చేయబోతూ ఉన్నారో, ఏ అంశం గురించి మీరు మాతో మాట్లాడబోతూ ఉన్నారో ప్రభువా, దాని ప్రకారముగా మా జీవితాలను, మా ఆలోచనలను, మా కుటుంబ పరిస్థితులన్నిటిని మార్చుకొని మీ సన్నిధిలో ఫలించేటువంటి బిడ్డలముగా ఉండడానికి సహాయం
చేయండి ప్రభువా. స్తోత్రాలు అయా. చేరి కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్రాలు యేసయ్యా. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, మీ సన్నిధిలో బలపరిచి మీ యొక్క ఆత్మ అభిషేకమును మీరు అనుగ్రహించండి. మీ దాసులు మీరు బలపరచండి ప్రభువా. మీ నోటి బోరగా మీరు నిలబెట్టుకొని మీ మహిమ చేత మీరు నింపి మీరే తోడే నడిపించి సమస్తమును మీ నామమునకు మహిమకరముగా జరిగించమని యేసుక్రీస్తు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. Hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామమున కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. అందరికీ వందనాలు. ఉదయకాల సమయంలో దేవుడు మనలను ప్రేమించి మరొక ఉదయాన్ని దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఆయన చేసినటువంటి మేలుకి ఆయన రుణాన్ని తీర్చలేం. దేవుడు మన ఎడల చూపిస్తున్నటువంటి ఆయన కృపకు కొంచెం ఎక్కువ తగ్గించు. ఏమిచ్చినా కూడా మనము ఆయన రుణాన్ని తీర్చలేము. మనలను ప్రేమించి దేవుడు మనకు ఒక సహాయమును చేసి ఈ నెల రోజులు, నవంబర్ నెల అంతా కూడా ముప్పై రోజులు ఉదయకాల సమయంలో ప్రభువును స్తుతించడానికి దేవుడు మన ఎడల గొప్ప కృపను చూపించాడు. అందులో కొన్ని విషయాలు మనము ప్రతిరోజు కూడా నేర్చుకుంటూ ఉన్నాం. రోజుకొక అంశాన్ని బట్టి రోజుకొక విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి సమయంలో ప్రవర్తించేటువంటి విషయము దేవుని సన్నిధిలో కానీ, ఇంట్లో కానీ, మందిరంలోనైనా, మన గ్రామంలోనైనా, మన సమాజం మధ్య మనం ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విషయాన్ని నిన్న మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ప్రార్థనలో కదా మనం చేస్తుంది. ప్రార్థన అనేటువంటి అంశాన్ని గురించి ఈరోజు మనం నేర్చుకున్నాం. ఏ అంశము? ప్రార్థన. గుర్తుపెట్టుకోండి, ప్రార్థన అని చెప్పానంటే అర్థం ఏంటంటే దానిలో ఒక కొంత విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. ప్రార్థనలో దేవుణ్ణి స్తుతించడము ఉంటుంది, దేవునితో మాట్లాడడం ఉంటుంది, దేవుణ్ణి అడగటం ఉంటుంది. ఒకటి ప్రార్థనలో ఏముంటుందంటే దేవుణ్ణి స్తుతించడము ఉంటుంది. స్తుతించడము దేవదూతలందరూ రాత్రి పగళ్ళు మానక చేస్తున్నటువంటి పని అదే. పరిశుద్ధుడు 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 అని కెరూబులు సెరాపులు రాత్రింబగళ్ళు మానక దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. రాత్రింబగళ్ళు స్తుతిస్తూనే ఉన్నారంట పరలోక రాజ్యంలో. రెండవది దేవునితో మనము మాట్లాడడము. ప్రార్థనలో దేవునితో మాట్లాడడం అనేటువంటి అంశం ఉంటుంది. ఈ లోకంలో పలు రకాల మనుషులతో మనం మాట్లాడుతూ ఉంటాం, పలు రకాల అంశాల గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే అవన్నీ ఎరిగినటువంటి మనము దేవునితో మాట్లాడడం కూడా తెలుసుకోవడం చాలా మంచిది. ప్రతి మనిషి దేవునితో మాట్లాడే అనుభవాన్ని కలిగి ఉండటము ప్రతి మనిషికి మంచిది. ఆమేన్, హల్లెలూయా. అందరికీ ఈ భూమి మీద మంచిది ఏంటంటే మనుషులతో మనం మాట్లాడుకుంటాము, మంచిదే. అయితే దేవునితో కూడా మాట్లాడేటువంటి అనుభవము, ఎందుకంటే ఆయన మనలను కన్న తండ్రి, ఆయన మనల్ని సృష్టించినటువంటి తండ్రి, ఆయన మనల్ని బ్రతికిస్తున్నాడు, పోషిస్తున్నాడు. నేను అందరితో మాట్లాడతాను, ఆయనతో మాట్లాడనని చెప్పానంటే అది తప్పు. ఏమవుతుంది? నా తండ్రితో నేను మాట్లాడను, మా నాన్నతో నేను మాట్లాడనని ఏ కుమారుడు ఏ కుమార్తె అన్నా అది తప్పు అవుద్ది. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునితో మనం మాట్లాడకుండా ఉండకూడదు. ప్రార్థనలో ఇది ఒక భాగము, మాట్లాడటము. మూడోది అడగటము. అడగటము మనం ఎవరిని అడుగుతాం? మనకి ఏదన్నా అవసరం అయితే పిల్లలు ఎవరిని అడుగుతారు? తండ్రినే కదా, తల్లిదండ్రులనే కదా అడిగేది. తల్లిదండ్రులను ఎలాగైతే మన అవసరతలు అడుగుతామో, నాన్న నాకు అది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి అని చెప్పని ఎలాగైతే మనం అడుగుతామో, దేవుణ్ణి కూడా తండ్రి నాకు ఇది అవసరమయ్యా, నేను అడగకముందే నీకు తెలుసు, అయినా నేను నీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను, నాకు సహాయం చేయి. ఆయనకి తెలుసు మనకు మనకి ఇప్పుడు ఏది కావాలో అన్నీ తెలుసు ఆయనకి. ఇప్పుడు మన ఇంట్లో సరుకులన్నీ అయిపోయేటువంటి సంగతి దేవునికి తెలియకుండా ఏమీ ఉండదు. నువ్వు అడగకముందే తెలుసు, నీవు అడిగితే మరి శీఘ్రమంగా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్.
మన ఇంట్లో సమస్యలన్నీ తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు. నీవు అడిగితే వాటి నుంచి విడుదల అనేది దొరుకుతుంది. ఒకసారి అడగగలగటం, అడగటం అంటే దాని అర్థం ఏంటంటే జ్ఞాపకం చేసుకోవడం. నాకు తక్కువ నాకు ఒక తండ్రి ఉన్నాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు, నువ్వు అడగకపోయినా చేస్తాడు. కానీ ఆయన అడగటం మన జీవితంలో చాలా అంటే చాలా ప్రాముఖ్యము. ప్రార్థనలో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అనేకమైనటువంటి విషయాల్లో ఈ మూడు కూడా ఇమిడి ఉన్నాయి. చెప్పండి ఒకసారి, ఏమేంటి అవి? ప్రార్థన అంటే ప్రార్థనలో దేవుణ్ణి స్తుతించటము, దేవుణ్ణి ఘనపరచడము, దేవుణ్ణి మహిమపరచడము ఒకటి. రెండు, దేవునితో మాట్లాడడము. దేవునితో మాట్లాడడం, నీ స్నేహితునితో ఎలాగైతే మాట్లాడతావో, నీ ఇంటి వారితో ఎలాగైతే మాట్లాడతావో, మన దేవుణ్ణి కూడాతో కూడా మనం అలా మాట్లాడగలగాలి. మూడు, మన ప్రతి అవసరతలో మనుషులను అడగటానికి ముందే దేవుణ్ణి అడగటం నేర్చుకోవాలి. మనుషులకు చెప్పుకోవడానికి ముందే చెప్పి ఉపయోగ చాలామంది మనుషులకు కనపడిన వాళ్ళందరికీ చెబుతారు, ఊరు ఊరంతా చాటింపేస్తారు, మా ఇంట్లో అట్ట, మా ఇంట్లో ఇట్లా, వాళ్ళు అలాగా, వీళ్ళు ఇలాగా అని చెప్పని ఊరంతా చాటింపేస్తూ ఉంటారు. ఇవన్నీ శుద్ధ దండగ దండగల మారిన పనులు. కొన్ని రోజుల తర్వాత ఏమంటారు తెలుసా? మనం అట్లా చెప్తా ఉన్నాం అనుకో, ఏమంటారు, ఇంకా అమ్మగారు వస్తుంది, ఏదో తీసుకొస్తుంది సమాచారం. ఫస్ట్లో ఒకటి రెండు సార్లు వినటానికి బాగానే ఉంటుంది, కానీ మనం ఒక గంట కూర్చొని మన ఇంట్లో సమస్యలు తర్వాత వస్తుంటే ఏమనుకుంటారు తెలుసు ఎవరైనా కానీ, అమ్మగారు వస్తుంది బయలుదేరింది, ఇక మొత్తం చెప్పుద్ది, ఇది చెప్పొచ్చు ఇది చెప్పకూడదని కూడా ఏమనుకో, ఇంట్లో విషయాలు మొత్తం చెప్తూ ఉంటుంది, టైం అంతా వేస్ట్ అయిద్దని ముఖం చాటుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డారా, మనుషులతో కాదు మన యొక్క మనం అడగాల్సింది, మన సమస్యలు చెప్పుకోవాల్సింది. దేవుణ్ణి అడిగితే ఆయన చేస్తాడు మనకు ఖచ్చితంగా సహాయము. ప్రార్థన చాలా అంటే చాలా విలువైనది. భక్తులందరూ చేసినటువంటి ప్రార్థన. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా ఆదాము అవ్వమ్మలకు పుట్టినటువంటి ఇద్దరు కుమారులు కయీను, హేబేలు. వీళ్ళిద్దరి తర్వాత ఇంకొక ఆయన షేతు అనేటువంటి ఆయన ఒక ఆయన పుడతాడు. షేతు ఆయన పెరిగి పెద్ద అయిన తర్వాత ఆయనకు ఒక కుమారుడు ఎనోషు అనేటువంటి వ్యక్తి పుట్టినప్పుడు ప్రార్థన చేయడము ప్రారంభమైనది అని బైబిల్లో రాస్తుంది. అంతకుముందు ఆదాం గారు వీళ్ళు ప్రార్థన చేయలేదా అని చెప్పనంటే బహుశా చేయకుండానే ఉండుంటారు మహానుభావులు. ఆదాము అవ్వమ్మలో కయీను హేబేలు వీళ్ళందరూ ప్రార్థన చేయలేదా? ప్రార్థన చేశారా లేదా అంటే ఏమో తక్కువగా చేసి ఉండొచ్చు బహుశా. ప్రార్థన అనేటువంటి విధానం ఏదో వాళ్ళు ఏదో అర్పణ తీసుకుని వెళ్ళారులే కానీ దేవుని దగ్గరికి కయీను హేబేళ్ళు, ఆదాము అవ్వమ్మ గారులు అయితే మహా మహాతల్లి మహానుభావులు అది కూడా చేసినట్లేదు. వనంలోంచి బయటకు వచ్చారు, ఏదైనా వనంలో నుంచి ఇక తిప్పల పట్టమే సరిపోయింది వాళ్ళకి. చెమట చిందించి దుక్కి దున్నుకొని ఆ ఇబ్బందులు పడుతూ ఆ పిల్లల్ని పెంచుకోవడం అదే సరిపోయింది ఇంక వాళ్ళకి. ప్రార్థన చేయడం అనేటువంటి అంశం పాపం వాళ్ళ జీవితంలో లేదనుకుంటా బహుశా లేదు. అందుకే ఆ పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా పిల్లలిద్దరినీ పోగొట్టుకున్నారు వాళ్ళు. ఒకడేమో చనిపోయాడు, హేబేలు చిన్నోడు, పెద్దోడి చంపాడు, సొంత అన్నయ్య చంపాడు. ఆ పిల్లలు అట్లా పెరిగారు. వాడేమో పెద్దోడేమో దేశదిమ్మర అయిపోయాడు. ఆ కయ్యూన్ అనేటువంటి వాడు పెద్దోడు దేశదిమ్మరి, ఎందుకు పనికి రాకుండా దేశదిమ్మరి అంటారు కదా, పని బాట లేకుండా వారికి రోడ్ల వెంబడి తిరిగేటువంటి వాడు, జ్ఞానం లేకుండా మరి ఎర్రెక్కిందో తెక్కెక్కిందో ఏమెక్కిందో తెలియదు కానీ దేశదిమ్మరి అయిపోయాడని బైబిల్లో రాసింది. వీళ్ళ జీవితంలో ప్రార్థన అనేది ఉన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడలేదు. కయీను హేబేలు జీవితంలో కూడా ప్రార్థన అనేది లేదు. ఏదో కృతజ్ఞత విషయంలో హేబేలు మంచి తీసుకెళ్ళాడని చెప్పని బైబిల్లో రాసిన దేవుడు అంగీకరించాడని ఉందలే కానీ ప్రార్థన చేసినట్లుగా వాళ్ళు లేదు. అయితే షేతు అనేటువంటి ఒక ఆయనకు ఆలోచన వచ్చిందంట ప్రార్థన చేయాలని. ఏం చేయాలని? తనకు ఒక కుమారుడు పుట్టినప్పుడు అప్పుడు ఆలో ఆలోచించి ఉంటాడు. ఎందుకంటే తన తల్లిదండ్రులకి ఆదామవ్వలకు పుట్టిన వ్యక్తి ఈ షేతు అనేటువంటి వ్యక్తి. తన తల్లిదండ్రులు ప్రార్థన అనేది వారి జీవితంలో లేకుండా దేవుడి నుంచి ఎడమైపోయి దేవుడి నుంచి దూరం అయిపోయి పిల్లల పిల్లల్ని పోగొట్టుకున్నారు. సరే, నేను పుట్టాను, నేను బ్రతికాను, నేను వీళ్ళలాగా కాదు, నేను ప్రార్థన చేయాలి. ఆ దేవుడు ఇంత గొప్పగా సృష్టిని చేసినటువంటి ఆ సృష్టికర్త అయిన దేవుడు నేను ప్రార్థన చేయటం మంచిదని, తన పిల్లలు బ్రతికుండాలని తన పిల్లల్ని కాపాడుకోవడం కోసం బహుశా ప్రార్థన స్టార్ట్ చేసి ఉండొచ్చు ఆయన. ఎవరో షేతు అనేటువంటి వ్యక్తి తనకు ఒక ఎనోష్ అనేటువంటి ఒక కుమారుడు పుట్టిన కాడి నుంచి ఇంక ప్రార్థన చేయటం స్టార్ట్ చేశాడంట. అర్థమవుతుందా? తనకు పిల్లలు పుట్టిన కాడి నుంచి, అంతకుముందు పెద్దగా పట్టించుకోలేదు, పెద్ద ఆలోచన లేదు, కానీ అప్పటి నుంచి తన బిడ్డలను కాపాడుకోవడం కోసము ఆయన ప్రార్థన చేయటం ప్రారంభించాడు. అప్పుడు ప్రారంభమైనటువంటి ప్రార్థన ఇప్పటికీ కూడా గొప్ప గొప్ప కార్యాలు మనుషుల జీవితాల్లో జరిగిస్తూ ఉన్నది. అబ్రహాం ప్రతినిత్యం ప్రార్థన చేసేవాడు. ఒకసారి చూడండి, ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదో వచనము. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదో వచనము
అక్కడ నుండి అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలున బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి
చదవండి. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి
పడమట పడమటనున్న బేతేలు
పడమటనున్న బేతేలునకును తూర్పునున్న హాయికి మధ్యలో గుడారము వేసుకొని అక్కడ యెహోవాకు ఒక బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను.
యెహోవా నామమున
హల్లెలూయా. ఆ తర్వాత మంచి ప్రార్థన పరుడు అబ్రహాము. అబ్రహాము ఏ విషయంలోనైనా ప్రార్థన చేయకుండా నేను ఉండేవాడు కాదు. సంతోషమైనా ప్రార్థన చేసేవాడు, కష్టం వచ్చినా కూడా ప్రార్థన చేసేవాడు. ఆనందంగా ఉన్న చాలామంది సంతోషంగా ఉంటే ప్రార్థన చేయరు, మర్చిపోతారు. ఏదన్నా బాగా సమస్యల్లో ఇబ్బందుల్లో ఉంటే ఎక్కువ ప్రార్థన చేస్తారు. భక్తులైతే అలా చేయరు. ఏం చేస్తారు తెలుసా? సంతోషములోనూ ప్రార్థన, బాధలలోనూ ప్రార్థన. అబ్రహాము దేవుణ్ణి ఎప్పుడూ ప్రార్థన చేసేవాడు. తనకు ఎంత ఐశ్వర్యం ఉన్న దాని గురించి పట్టించుకునేవాడు కాదు. ఇది నన్ను ఎలా కాపాడుద్దని అనుకునేవాడు ఆయన. నన్ను సృష్టించిన దేవుడే నన్ను కాపాడాలి తప్ప నాకున్న ఇల్లు, నాకున్న ఆస్తో, ఐశ్వర్యం, పనివారో, బంగారం కాదు నన్ను కాపాడేది. నన్ను దేవుడే కాపాడాలి, నా బిడ్డలను దేవుడే దీవించాలి, ఆయనే ఆశీర్వదించాలి అని అనుకునేవాడు అబ్రహాం. ఎప్పుడు ఆయన దృష్టి అంతా దేవుని మీదే ఉండేది. ఎప్పుడు ఆయన ఎక్కడ గుడారం వేస్తే అక్కడ ప్రార్థన చేసేవాడు ఖచ్చితంగా. ఎక్కడ గుడారం వేస్తే అక్కడ ప్రార్థన, బలిపీఠము కట్టి అని చెప్పంటే దేవుని ఆలయం. బలిపీఠం అంటే అర్థమైంది దేవుని ఆలయం లాంటి. ఇప్పుడు మందిరంతో సమానం. అప్పట్లో బలిపీఠం అంటే, అబ్రహాం దగ్గర బలిపీఠం అంటే ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ మందిరం కట్టుకునేవాడు అని అర్థం. ఏం చేసేవాడు? ఎక్కడికి వెళ్తే అక్కడికి అక్కడ ఒక మందిరాన్ని కట్టుకునేవాడు దేవునికి ప్రార్థన చేయటానికి. దాన్ని అంతా చాలా సెక్యూర్డ్గా, జాగ్రత్తగా, పెద్ద పెద్ద పొలాలు, అంతా అంత భూమి భూమి అంతా ఖాళీ కదా, చాలా విస్తారంగా ఉండేది. పొలంలో గుడారం వేసుకొని దాని చుట్టూ అంతా ఫినిషింగ్ లాగా చుట్టూ అంతా చేసి ఒక ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని నీట్గా బలిపీఠాన్ని ఏర్పాటు చేసుకునేవాడు. ఎప్పుడు ప్రార్థన చేయడానికి ఒక స్థలం ఉండేది అబ్రహాం ఇంటికి దగ్గరలో. తన ఇంట్లో ఎప్పుడు ఒక ఆలయం ఉండేది. అలాంటి ప్రార్థనా జీవితము అబ్రహాము జీవించాడు. అందుకే ఆయన విశ్వాసులకు తండ్రి అని రాసింది బైబిల్ గ్రంథంలో. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన ఒక మనిషి జీవితాన్ని అంచెలంచెలుగా ఎదిగేలాగా చేస్తుంది. నీకు ప్రార్థన చేయటం చేతైందనుకో, నువ్వు దేవునితో మాట్లాడడం, దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి అడగటం నేర్చుకుంటే నువ్వు అంచెలంచెలుగా బలపడడానికి ప్రార్థన చాలా అంటే చాలా దోహదపడుతుంది, చాలా దోహదపడుతుంది. ఒకసారి ఇరవై ఐదు ఇరవై ఒకటి కూడా చదవండి. ఆదికాండం ఇరవై ఐదు ఐదు ఇరవై ఒకటి వచనము.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొని, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. హల్లెలూయా. ప్రార్థన ప్రార్థన ఎండిపోయినటువంటి గర్భమును కూడా జీవం పోస్తుంది. ఎండిపోయిన గర్భానికి కూడా ఏం పోస్తుంది తెలుసా? జీవం పోస్తుంది. రిబ్కాకి వివాహం, ఇస్సాకు రిబ్కా భార్యాభర్తలు చాలా సంవత్సరాలు గడిచినా వీళ్ళకి కూడా పిల్లలు లేరు. అబ్రహాం ఇస్సాకులు లాగానే పిల్లలు లేరు. అబ్రహాం ఇస్సాకులు కూడా చాలా కాలం లేరు కదా. వాళ్ళకి పుట్టినటువంటి కుమారుడైనా ఈయనకు కూడా చాలా కాలం పిల్లలు పుట్టలేదు. పిల్లలు పుట్టకపోతే ఈమెకి ఏడుస్తా, మరికి పిల్లలు పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, ఎవరు నీకు సహజంగా ఏడుస్తుంటారుగా. ఇప్పట్లో అంటే ఇప్పుడంటే మనకు టీవీ ఒకటి ఉంటే చాలా పిల్లలు లేని పరిస్థితి ఏందో తెలుసా? టీవీ పెట్టుకోవటం, ఆ మొత్తక కాళ్ళు అనేయటం, ఏంటిది వాకిలు ఉంటుంది కదా దర్వాజు, కుర్చీలో కూర్చొని కాళ్ళు అనేయటం, ఆ టీవీ ముందు ఇటు కూర్చొని చూసుకుంటే ఆ బాధలన్నీ ఎటు పోతే తెలియదు ఆ సీరియల్ ముందు, టీవీల ముందు కదా. అవునా కాదు? అప్పట్లో టీవీలు గీవీలు ఏమి లేవు, సెల్ ఫోన్లు ఏమి లేవు, పెద్దగా జనం కూడా ఎవరు లేరు ముచ్చట చెప్పుకోవడానికి. కాసేపు కూసేపు పోయి కాసేపు ఒక గంట సేపు రెండు గంటల సేపు చెప్పుకుంటే ఇసుకు వచ్చేది. రెండు గంటల సేపు మాట్లాడుకున్న తర్వాత మూడు గంటల సేపు మాట్లాడుకుంటే ఏమొచ్చేది? విసుగు వచ్చేది. తర్వాత ఇంటికి వస్తే ఇంకొకటే దిగులు, ఒకటే దిగులు. ఇప్పట్లాగా ఈ రూపాయల పిచ్చి ఏం లేదు కదా. అప్పుడు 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 రూపాయల పిచ్చి లేదు. ఇప్పుడు ఆ రూపాయలు చూసి పిల్లలు లేరు, గిల్లలు లేరు, పిల్లల సంగతి మర్చిపోతున్నారు. ఈ టీవీలు టీవీలు చూసుకుంటా పిల్లల సంగతి మర్చిపోతున్నారు. కాసేపు కొంచెంసేపు ముచ్చట, బయట ముచ్చట, రోడ్ల మీద ముచ్చట, కొంచెంసేపు టీవీలు, కొంత సమయం డబ్బు సంపాదన. ఈ దీంట్లో పడి పిల్లల కోసం బాధపడడం, ఉపవాసం ఉండటం, కన్నీరు గార్చడం, అసలు ఆ సంగతే చాలామంది మర్చిపోయారు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వాళ్ళ ఫ్రీ వాళ్ళు ఫ్రీగానే ఉండ ఉండగలుగుతున్నారు చాలామంది. అప్పుడు కాలంలో అలా ఉండేది కాదు. అప్పటి కాలంలో మనిషి వస్తుంటేనే వింతగా చూసేవాళ్ళు. పిల్లలు లేనటువంటి మనిషి వస్తుంటేనే చుట్టూ ఉన్న మనుషులు వింతగా చూసేవాళ్ళు, విచిత్రంగా చూస్తూ ఉండేవాళ్ళు, చులకనగా చూస్తూ ఉండేవాళ్ళు. ఏ పని ఉండేది కాదు. కాసేపు ఎంతసేపు మాట్లాడుకున్నా ఒక పక్క మనసులో బాధ ఉండేది, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని. రోజు ఏడిపోయేమకి ఇస్సాకు చెప్పటం, ఏంటయ్యా అని చెప్పంటే, ఏంటమ్మా పిల్లలు పిల్లలు పిల్లలు. అయితే బైబిల్లో రాసి ఉంది, ఇస్సాకు రిబ్కా విషయమై ప్రార్థన చేసెను, దేవుడు అతని ప్రార్థన ఆలకించినప్పుడు ఆమె గర్భవతి ఆయను అని ఉంది.
హల్లెలూయా. దేవుడు తన గర్భమును తెరిచినప్పుడు అది ఆ ఎంతగా ఎండిపోయినా, ఎంతగా పనికిరానిదైన దేవుడు బాగు చేయగలడు. ఎందుకంటే తల్లి తల్లి గర్భంలో రూపించినటువంటి దేవుడు కదా మనల్ని కదా, మన గర్భమును తెరవగలిగినటువంటి దేవుడు ఆయన. ఏ పరిస్థితినైనా, అది పురుషుడైనా స్త్రీనైనా దేన్నైనా సరే సరిచేసి బాగు చేయగలిగినటువంటి సామర్థ్యం ఆయనకు ఉంది. ఒక్క మాట చెప్తే చాలు, ఆయన ఒక్క మాట చెప్తే చాలు. నిజంగా ప్రార్థన చేసి చక్కని గర్భఫలాన్ని పొందుకోగలిగారు ఇస్సాకు రిబ్కాలు. ఇస్సాకు రిబ్కాలు ప్రార్థన చేసే అలవాటుతో అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. ఇస్సాకు రిబ్కాలు చక్కని గర్భఫలాన్ని పొందుకున్నారు. ఒకసారి సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఎనిమిది కూడా చూడండి. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఎనిమిది. ఇంకొకళ్ళు యెహోషువ పది పన్నెండు కూడా చేయండి. ఒకళ్ళు సంఖ్యాకాండము ఇరవై ఒకటి ఎనిమిది. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఎనిమిదిలో ఈ విధంగా రాయి. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా, మోషే ఎవరి కోసం చేశారంటే ప్రార్థన? ప్రజల కోసము. ఎందుకో తెలుసా? వీళ్ళందరూ పాపం చేసినప్పుడు తాపకరమైన భయంకరమైనటువంటి సర్పాలు వచ్చి వాళ్ళ మధ్యలోకి వచ్చి వాళ్ళని కరిచి కరిచి చంపేస్తున్నాయి, చచ్చిపోతున్నారు. దగ్గర దగ్గర మూడు వేల మంది చచ్చిపోయారు ఆ రోజు. ఎంతమంది? మూడు వేల మంది చనిపోయారు. అయితే వారి కోసము ప్రార్థన చేస్తా ఉన్నాడు మోషే. ప్రభువా, అయ్యా ఏంటి ఈ పరిస్థితి, ఈ పరిస్థితి ఏంటి, వీళ్ళు పాపము చేశారు నిజమే, కానీ వీళ్ళు ఇలా చనిపోవటం ఇది ఎంత దారుణమో కదా, అయ్యా క్షమించయ్యా అని చెప్పని ప్రార్థన చేస్తే దేవుడు చెప్పాడు, మోషే నువ్వు వెళ్ళి ఇదిగో ఒక ఇత్తడితో సర్పాన్ని ఒకదాన్ని చేసి దాన్ని నిలబెట్టు, దాన్ని పైకి నిలబెట్టు, ఆ సర్పాన్ని చూసిన వాడు బ్రతుకుతాడు అని చెప్పని దేవుడు ఆయనకు ఆ మాట చెప్పినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆ జవాబు చెప్పాడు. వాళ్ళని కాపాడడానికి దానికి తాపకరమైనటువంటి సర్పాలు. ఈరోజు మన కుటుంబాన్ని కూడా వివరణ వివరించడానికి సమయం లేదు, కానీ ఎన్నో సర్పాల చేతుల్లో మన కుటుంబాలు ఉన్నాయి, చచ్చిపోతున్నారు. సర్పం ఏదో ఒక సర్పం, కైని అనేది ఒక సర్పం, సారా అనేది ఒక సర్పం. ఆ స వాటి చేతుల్లో చిక్కిన వాళ్ళు బతుకుతున్నారా, చచ్చిపోతున్నారా, బలహీనపడుతున్నారా, బలవంతులు అవుతున్నారా, దిగజారిపోతున్నారా, లేకపోతే ఉన్నతంగా ఎదుగుతున్నారా కదా. వాటి చేతులు చిక్కితే ప్రమాదమే కదా. అవి మనిషిని చంపేస్తాయి కానీ బ్రతికించడానికి అవకాశం లేదుగా. అప్పుడైతే చ అవి కరిస్తే వెంటనే చచ్చిపోయారు. ఇవేమో కాకపోతే కొంచెం స్లోగా జరుగుతుంది ఈ ప్రాసెస్.
స్లోగా తాపకరమైనటువంటి సర్పముల నుంచి విడిపించబడటానికి మోషే ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. హల్లెలూయా. నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేస్తే తాపకరమైనటువంటి ప్రమాదకరమైన వస్తువుల నుంచి, ఆహారముల నుంచి నీ కుటుంబాన్ని దేవుడు విడిపిస్తాడు. ప్రమాదకరమైనటువంటి మరణం, మరణకరమైనటువంటి పానీయాల నుంచి, మరణకరమైనటువంటి పదార్థాల నుంచి దేవుడు నీ కుటుంబాన్ని విడిపిస్తాడు. మోషే వలె ప్రార్థన చేయగలిగినప్పుడు, మోషే ప్రార్థన చేస్తే వాళ్ళు బ్రతికారు అని ఉంది. మోషే ప్రార్థన చేస్తే వాళ్ళు కాపాడబడ్డారు, రక్షించబడ్డారు. యెహోషువ పది పన్నెండు కూడా చదవండి ఒకసారి. మనం ప్రార్థన చేస్తే గర్భఫలం దొరుకుద్ది, మరణకరమైన పరిస్థితుల నుంచి కాపాడబడుతుంది మన కుటుంబము. ఆ తర్వాత యెహోషువ పది పన్నెండు, యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట ఆ అమోనీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు నిలుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. జాగ్రత్తగా వినండి, ఇక్కడ ఒక దైవజనుడు యెహోషువ ఇశ్రాయేలీయుల కొరకు యెహోవాకు ప్రార్థన చేసెను. ఏమనో తెలుసా? సూర్యుడా నీవు గిబియోనులో ఆగుము, చంద్రుడా నీవు అయాను లోయలో ఆగుము అని చెప్పని ప్రార్థన చేశాడు యెహోషువ. సూర్యుడా నువ్వు అక్కడ ఆగయ్యా, చంద్రుడా నువ్వు ఇక్కడ ఆగు అని దేవునికి ప్రార్థన చేసి ఆజ్ఞాపించాడు. ప్రభువా మాకు సహాయం చేయి, చీకటి పడిపోతే మేము యుద్ధం చేయలేము, చీకటి పడిపోతే మేము యుద్ధం చేయడానికి అవకాశం లేదు అని చెప్పని. ఏదో కనిపించినప్పుడు ఇక్కడే ఉన్నట్టుగా కనిపిస్తుంది కదా మాకు, మనం ఉన్నాము, సూర్యుడు మనకి ఎక్కడ ఎక్కడ వాళ్తున్నట్టుగా కనిపిస్తాడు? క్రోసూరు కదా, మన పక్కూరు క్రోసూరే కాబట్టి ఎక్కడ లేతున్నట్టు ఊటుకూరులో పైకి వస్తున్నట్టుగా, క్రోసూరులో వాళ్తున్నట్టుగా మనకు కనిపిస్తాడు. అప్పట్లో ఇంక ఇంత ఇంత టెక్నాలజీ, ఇంత ఆలోచన కూడా లేదు కదా, ప్రపంచం ఇంతగా తెలిసిన పరిస్థితి కాదు కదా. ఈ పక్క ఊర్లోనే సూర్యుడు ఇట్లా వాళ్తూ ఉంటే వాళ్ళు ఉన్నటువంటి స్థలంలో నుంచి ప్రార్థన చేస్తున్నాడు యెహోషువ, సూర్యుడా నువ్వు అక్కడే ఆగిపో, అంటే పొద్దుబాబోయేటువంటి సమయం అన్నమాట, నువ్వు క్రోసూరులోనే ఆగిపో అన్న అన్నట్లుగా క్రోసూరులోనే ఆగిపో. చంద్రుడా నీవు అయ్యాను లోయ లోయలో నీకు లోపలే, అప్పుడు ఇంకా చంద్రుడు రాడు కదా, లోయలు ఇటువైపు అయ్యాను అనేటువంటి ఒక ఊరు ఉండొచ్చు బహుశా, ఇటు నుంచే కదా చంద్రుడు రావాల్సింది. లోయలు నువ్వు అక్కడే అయ్యాను లోయలో ఆగిపో అంటే కనిపించకుండా అక్కడే ఆగమని అర్థం. ప్రార్థన చేశాడు యెహోషువ. ఎక్కడెక్కడ సూర్యుడు అక్కడే ఉన్నాడు, వెలుతురు అలాగే ఉంది, ఇంకా చంద్రుడు రావడానికి త్వరపడలేదు. చంద్రుడు అక్కడే ఆగి ఒక రోజంతా ఆగిపోయిందంట అక్కడ. ఒక రోజంతా యుద్ధం చేయడానికి, శత్రువులను జయించడానికి, శత్రువును ఓడించడానికి యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్రులు ఆగిపోయారు, నిలిచిపోయారు. హల్లెలూయా. ప్రార్థనకి అంత శక్తి ఉంది. ప్రార్థన ప్రార్థన గర్భఫలమునిచ్చుద్ది. ప్రార్థన తాపకరమైనటువంటి మరణకరమైనటువంటి పరిస్థితుల నుంచి కాపాడుద్ది. ప్రార్థన సూర్యచంద్రుల సహితం కూడా ఆపివేస్తుంది, ఆపివేస్తుంది. ప్రార్థన ఆకాశం నుండి అగ్నిని కూడా కురిపించుద్ది. ప్రార్థన ప్రార్థన గురించి చాలా చోట్ల చాలా చోట్ల ప్రార్థన ఒక ఒకటి కాదు, నేను లేదు రెండు మూడు చెప్పాను నేను, దాదాపు నూట నలభై చోట్ల ఉంది బైబిల్. ప్రార్థన చేస్తే కార్యాలు నూట నలభై కంటే ఎక్కువ చోట్ల. ప్రార్థన, ఎలీషా ప్రార్థన చేస్తే చనిపోయినటువంటి బిడ్డ బ్రతికాడు. ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశంలో అగ్ని కురిసి వచ్చింది. దానియేలు ప్రార్థన చేస్తే సింహాల నోళ్ళు మూయబడ్డాయి. అగ్ని సెక కూడా కాక కూడా తగలలేదు, ఒక వెంట్రుక కూడా కౌరుకుపోలేదు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనకు చాలా, హన్నా ప్రార్థన చేస్తే గర్భఫలం పొందుకుంది. హల్లెలూయా. ప్రార్థన మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేస్తుంది. క్రైస్తవుడికి ఆయుధము, క్రైస్తవునికి ఆయుధము రెండు ఆయుధాలు, ఒకటి ప్రార్థన, రెండు వాక్యము. క్రైస్తవుడి దగ్గర రెండు ఉండాల్సిన రెండు ఆయుధాల్లో రెండు ఆయుధాల్లో అంటే ఒకటి ఒకటి కత్తి, ఒకటి డాలు ఎలాగైతే ఉంటాయో ఈ వాక్యము వాక్యము ప్రార్థన అనేది కత్తి డాలులాగా క్రైస్తవుడికి ఎప్పుడు కూడా ఉపయోగపడతాయి. ప్రార్థన ద్వారా దేన్నైనా మనం సాధ్యం చేసుకోవచ్చు. ప్రార్థన ద్వారా దేన్నైనా మనం సంపాదించుకోవచ్చు దేవుని దగ్గర. ప్రతి మనిషి జీవితంలో ప్రార్థన కలిగి ఉండటం చాలా అంటే చాలా ప్రాముఖ్యం. ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. నీ నోట దేవుణ్ణి స్తుతించడం మనకు తెలియాలి. మనం పొలములో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు దేవునికి స్తోత్రం అని, దేవానికి స్తోత్రం అయ్యా, దేవానికి స్తోత్రం అయ్యా, ప్రభువా నీకు వందనాలయ్యా, ప్రభువా నీకు వందనాలు, పని చేస్తున్నాం, ప్రభువా నీకు వందనాలు, సహాయం చేయి. పని చేస్తున్నాం, స్టార్ట్ చేసి ప్రభువా నాకు సహాయం చేయి, నీ సన్నిధి నాకు తోడుగా ఉంచు. పని చేస్తున్నప్పుడు నీకు స్తోత్రం అయ్యా, నీకు స్తోత్రం ప్రభు. స్తుతి ప్రార్థన మన నోట ఉంటే మన జీవితాలకు తిరుగుండదు, ఇక మన భవిష్యత్తుకు తిరుగుండదు. నీ స్తుతి నీ ప్రతి పరిస్థితిని బాగు చేస్తుంది. నీ ప్రార్థన నీ ప్రతి పరిస్థితిని సరిచేస్తుంది. ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. ఏం చేయాలి? పురుషులు కూడా, పేతురు పురుషులు కూడా ప్రార్థన నోరు తెరిచి చేయాలి. నోరు తెరిచి చేయాలి. ఆడవాళ్ళే ప్రార్థన చేయగలుగుతుంటే ఇంక పురుషులు ఇంకెంత బాగా ప్రార్థన చేయాలి, అవునా కాదా? ఇప్పుడు ఏ విషయంలోనైనా మాట్లాడాల్సి వస్తే పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళతో మాట్లాడాల్సి వస్తే మన పురుషులే కదా మాట్లాడేది. పెద్దలు ఎవరు వచ్చారనుకో, ఆడవాళ్ళు కాకుండా పోయి ముందు వెళ్ళి మాట్లాడతారా? పురుషులే కదా వెళ్ళి మాట్లాడేది ధైర్యంగా. అప్పుడు ప్రార్థన కూడా పురుషులు ఎక్కువ చేయాలి, పురుషులే చేయాలి ప్రార్థన ఎక్కువగా. స్త్రీల కంటే ఇంకా అధికంగా చేయగలగాలి. ప్రార్థన కోరుకోవాలి, ప్రార్థన చేయడం నేర్చుకోవాలి.
చెప్పాను కదా మూడు విషయాలు ప్రార్థనలో. ఒకటేమో దేవుని స్తుతించడము, అయ్యా నువ్వు నన్ను కాపాడావు నీకు స్తోత్రం అని దేవుని స్తుతించడము. రెండు, దేవునితో మాట్లాడడం, దేవునితో మాట్లాడడం, నువ్వు నాకు తోడుగా ఉంటున్నావు, నువ్వు నన్ను కాపాడుతున్నావు ప్రభువా, అయ్యా నువ్వు నువ్వు నన్ను రక్షించుకున్నావు, నా కుటుంబాన్ని రక్షించుకున్నావు, నా బిడ్డలకు నీకు తోడు ఉంటుంది. దేవునితో మాట్లాడడం, నీ ప్రతి అవసరం, అయ్యా బిడ్డలకు ఫలాంది అవసరం నీకు తెలుసు ప్రభువా, నా ఆరోగ్య విషయంలో ఫలాంది అవసరం, నా ఇంట్లో ఫలాంది అవసరం, నా అప్పులో నాకు ఈ అప్పున్న సంగతి నీకు తెలుసు ప్రభువా, నాకు సహాయం చేయవా. దేవుణ్ణి అడగటం, స్తుతించడము, మాట్లాడడము, అడగటము. ప్రార్థనలో ఈ మూడు విషయాలు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఈ మూడు విషయాలు ఇమిడి ఉన్నాయి. వీటిని మనం దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ మొట్టమొదటిగా దేవుని స్తుతించాలి, దేవునితో మాట్లాడాలి, దేవుణ్ణి అడగాలి అడగాలి. అప్పుడు మన ప్రతి ప్రార్థనకి జవాబు దొరుకుద్ది. నీ ప్రతి ప్రార్థనకి జవాబు దొరుకుద్ది. మనం అద్భుతంగా దీవించబడతాం. లోకం గురించి ఆలోచన వద్దు, మనుషుల గురించి నీకు ఇంక వేరే ఆలోచన వద్దు, నీ కులాన్ని గురించి వద్దు, నీకు మతాన్ని గురించి వద్దు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం నేర్చుకో. ఆ ప్రార్థనే నీ జీవితాన్ని బాగు చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అలాంటి ప్రార్థనా పరులుగా, ప్రార్థించే వారంగా, ప్రార్థన ద్వారా గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్న వారంగా మనం అందరం ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తూ కొద్ది మాటలు ఇంతటితో ముగిస్తున్నా. దేవుడి మాటల నుంచి మన హృదయాలు ఫలింపజేయను గాక. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. దయచేసి ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. కొద్ది నిమిషాలు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. హృదయపూర్వక.